హాయ్ అండి. వైఎస్ షర్మిల పాపం ఆవిడ అనుకున్నదొకటి అయిందొకటి. ఏదో నేను 20 సీట్లు తెప్పిస్తాను, ఎమ్మెల్యేలు తెప్పిస్తాను, లేదు 4 ఎంపీలు తీసుకొస్తాను, గెలుచుకుని తెస్తాను, మీ కాళ్ళ దగ్గర వేస్తాను అన్నట్టుగా అధిష్టానం దగ్గర చాలా ఉత్తర ప్రగల్భాలు పలికింది. తర్వాత అవి ఉత్తర కుమార ప్రగల్భాలే అయినాయి, ఉత్త ఉత్త ప్రగల్భాలే అయిపోయినాయి అన్నమాట. అయితే ఇప్పుడు అప్పటి నుంచి చాలామంది ఆవిడని దగ్గరగా పరిశీలిస్తున్న వాళ్ళు, కడుపు రగిలించుకుంటున్న వాళ్ళు, ఎందుకంటే ఆవిడ అసలు ఏఐసిసి ప్రెసిడెంట్గా, ఏఐసిసి ఇక్కడ పిసిసి ప్రెసిడెంట్గా రావటం అనేది చాలామందికి చాలా కంటకంగా అనిపించింది. ఎందుకంటే చాలామంది సీనియర్స్ ఉన్నారు, ఎన్నో ఏళ్ళుగా పడున్నారు, అట్లాగే పడున్నారు, అక్కడ ఆ వాకిలి దగ్గర కాపలాలు కాస్తున్న పడున్నట్టుగా పడున్నారు. ఆ పడుండటంతో ముసలాళ్ళు కూడా అయిపోయారు. అయితే కానీ వాళ్ళ మీద ఎవరికి కనికరం చూపించలేదు ఏఐసిసి అధిష్టానం. కానీ ఏంటంటే ఎందుకు షర్మిలని మీద అంత కనికరం చూపించిందంటే అది వాళ్ళ లెక్కలు వాళ్ళవి చాలా ఉన్నాయి. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డిని ఎట్లా అట్లాగు అతన్ని పలచం చేయాలి. పలచం చేయటం అంటే ఏదో తక్కువ మర్యాద కాదు, దాన్ని డైల్యూట్ చేయాలన్నమాట. అతనికి ఉన్న ఒక రకమైన పాపులారిటీని డైల్యూట్ చేయాలి. ఇంకోటి ఏంటంటే రాజశేఖర రెడ్డి గారి ఆయనకున్న ఒక ఏదైతే ఉన్నదో ఆయనకు ఉన్న ఆ పేరు ప్రతిష్ట కావచ్చు, అదంతా కేవలం జగన్మోహన్ రెడ్డికే ఉన్నది కాబట్టి ఆ జగన్మోహన్ రెడ్డి నుంచి లాక్కోవాలని షర్మిలని పెట్టారు అక్కడ ఏఐసిసి పిసిసి ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్గా, కాంగ్రెస్ ప్రెసిడెంట్గా. ఇవి అప్పుడు పాపం చాలామంది మొదట్లో కేవీపీ రామచంద్రరావు లాంటి గొప్ప గొప్ప వాళ్ళు, ఆత్మగారు, తర్వాత ఆత్మకూరు నుంచి వచ్చిన ఆత్మగారు, తర్వాత రఘువీరారెడ్డి గారు, అబ్బో అసలు ఆయన ఏదో ఆ మధ్య చాలా విపరీతమైన ఫోటోలు వైరల్ అయిపోయినాయి. పొలంలో అనేక రకాల భంగిమలో పాపం పారలు పలుగులు అవన్నీ తీస్తూ అవన్నీ కూడాను ఆయన కూడా ఏదో అనుకున్నాడు, సరేలే ఏమి రాదులే మనకి, ఈ కాంగ్రెస్ అయిపోయింది కదా, వచ్చేసింది కదా 2014 తర్వాత. అయితే ఇప్పుడు ఏదో ఆయనకి ఆశ ఏదో చింత చిగురులాగా చిగురించిందనమాట ఆశ. కాబట్టి ఏంటంటే ఆయనకి ఓహో పోన్లే షర్మిలమ్మని పెట్టుకుందాము, అడ్డం పెట్టుకుందాము, ఆవిడ ద్వారా మనకి ఏమన్నా పాత వైభవం ఏమన్నా వస్తుందేమో చూద్దాము అని అనుకున్నాడు. అట్లాగే షర్మిలతో కుడి భుజం ఎడభుజంలాగా ఆత్మగారు ఒకవైపు, ఒకవైపు ఏమో ఇదిగో ఈ రఘువీరారెడ్డి గారు అవన్నీ తిరిగారు. మనసులో లోపల కక్ష ఉన్నా లోపల కొంచెం కాస్త అంత ఒక రకమైన జలసి ఉన్నా కానీ అరే ఏంటి మేమేం అవ్వలేదు కదా అని ఎందుకు చేశాడు అక్కడ మహానుభావుడు రాహుల్ గాంధీ అంటే అంతే, జగన్మోహన్ రెడ్డిని డైల్యూట్ చేయాలి. ఇవన్నీ కూడాను అదంతా ఒక ఎత్తండి. ఇప్పుడు ఏంటంటే ఏం పాడు ఏం లేదు, ఎన్నికలు అయిపోయినాయి, ఎవరెవరు గెలవాలనుకున్నారో వాళ్ళందరూ గెలిచేశారు. ఇంకోసారి చెప్తాను, ఎవరెవరు గెలవాలి అనుకున్నారో అందరూ గెలిచారు. ఊహకందని విధంగా రిజల్ట్స్ వచ్చినాయి. సరే, తల్లకిందులైన రిజల్ట్స్ వచ్చినాయి, అవి అట్లా పక్కన పెడదాం. అయితే ఇప్పుడు మాత్రము ఇంకొకసారి సుంకర పద్మ గారు లీడరు, కాంగ్రెస్ లీడరు, ఆవిడ కూడాను, ఆవిడ మొన్న ఎన్నికలు అయిన తర్వాత ఒకసారి ఆవిడ ఇట్లాగే బాగా చెరిగింది, ఆవిడ నిప్పులు చెరిగింది షర్మిల మీద. ఈవిడ డబ్బులు తీసుకున్నది, అధిష్టానం పంపించిన డబ్బులు, ఎన్నికల కోసం అని పంపించిన డబ్బులు, ఒక డబ్బులు ఖర్చు పెట్టడం లేదు, ఒక 10 రూపాయలు ఖర్చు పెట్టడం లేదు, అది ఇదని చెప్పి ఆవిడ అప్పుడు బాగా కాల్పించుకున్నది. మనం కూడా ఒకసారి మాట్లాడుకుందాం. అయితే ఇప్పుడు ఇంకొక రకంగా మాట్లాడుతున్నది ఆవిడ. ఇప్పుడు ఏంటంటే ఆవిడేదో 13 పేజీల ఉత్తరం రాసిందిట అధిష్టానానికి, కంప్లైంట్ రాసిందిట షర్మిలని. ఎందుకంటే షర్మిల మీద, ఎందుకు అంటే అమ్మాయి వల్ల ఏమీ లాభం లేదు, ఒక దమ్మిడికి పనికిరాదు అన్నీ కూడాను. ఆవిడేంటంటే కక్షలు కార్పణ్యాలు, తనకి పర్సనల్ గ్రడ్జి అవన్నీ కూడా అన్న మీద చూపించడానికని చేస్తున్నది. అంటే నిజానికి ఆవిడకి ఇచ్చిన టాస్క్ అదే కాంగ్రెస్ అధిష్టానం. ఎందుకంటే అంటే ఏంటంటే కొంచెం ఓవర్ యాక్షన్, 10 రూపాయలు ఇచ్చి ఎవరికన్నా ఉద్యమం ఒక యాక్టింగ్ చేయమనేవాళ్ళు తమిళనాడులో, ఇది ముఖ్యంగా ఇది ఒక తమిళనాడులో ఉన్న విషయం అన్నమాట. అయితే యాక్టింగ్ చేయమంటే 10 రూపాయలు ఇచ్చి యాక్టింగ్ చేయమంటే 10,000 రూపాయలు యాక్టింగ్ చేస్తారన్నమాట. అక్కడ వాళ్ళందరూ కమేడియన్స్, వాళ్ళందరూ కూడా చాలా ఎక్కువ. అంటే నాకు తమిళనాడు కల్చర్ అవన్నీ తెలుసు, అక్కడ బాగా జర్నలిజం చేశాను కాబట్టి నాకు బాగా తెలుసు అనమాట. అయితే అట్లా ఈ అమ్మాయి కూడా పాపం ఏంటి ఇంకేంటి, మనం బాగా అసలు మొత్తం రాజకీయాల్ని దున్నేసేసేయాలి, కబడ్డీ ఆడేసేయాలి మొత్తము, అసలు కబడ్డీ కాదు ఫుట్బాల్ కాదు ఎన్ని రకాల ఆటలు ఉన్నాయో అన్ని ఆటలు ఆడేసేసేద్దాం అనుకుని పాపం అమ్మాయి చేసింది. కానీ ఇప్పుడైతే ఈ సుంకర పద్మ లాంటి వాళ్ళు మాత్రం అక్కడికి వెళ్ళి మాటిమాటికి ఇంకా చాలా చాలా శక్తులు ఉన్నాయి ఆ అమ్మాయికి, ఈ అమ్మాయికి ఎదురు, ఎందుకంటే ఒంటెద్దు పోకడలు పోతున్నది ఆ అమ్మాయి అని అందరికీ అర్థమైపోయింది. అదే విషయం అక్కడ వాళ్ళు అధిష్టానానికి చెప్పుకున్నారన్నమాట. కాబట్టి అక్కడ ఈ మొత్తానికి ఇప్పుడు అంటే ఏంటంటే ఇప్పుడు అధిష్టానం ఏం చేయబోతున్నదంటే వాళ్ళందరూ అక్కడ కంప్లైంట్లు ఇస్తున్నారు కాబట్టి తూచి లేదు, ఇదేం లేదు, ఈవిడ మామూలుగా ఈవిడ ఉండటానికి వీల్లేదు, ఇంకా వేరే వాళ్ళ ఎవరినో పెడదాము అని ఆ వంక పెట్టేసుకుని ఇప్పుడు షర్మిలను తీసి ఇంకొకళ్ళని ఎవళ్ళన్నో పెట్టుకునే ఒక సందర్భం రాబోతున్నది, మన కళ్ళెదుటే కనిపిస్తున్నది అనమాట. ఎందుకంటే ఆవిడ వచ్చిన ఒక పర్పస్ అయిపోయింది, ఏమీ లాభం లేదు, ఒక దమ్మిడికి కూడా పనికి రాలేదు ఆవిడ ప్రెసిడెంట్షిప్ ఆంధ్రప్రదేశ్లో. అయితే కాబట్టి ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డియే మరి కావాలి, చివరికి ఏమన్నా వాళ్ళకి ఏమన్నా కూటమిలో నేషనల్ కూటమిలో ఏమన్నా కావాల్సి వస్తుందో, అతన్ని ఏమన్నా హెల్ప్ అడగాలో ఏవో రాబోయే కాలంలో భవిష్యత్తులో అతన్ని ఏమన్నా మనం అతన్ని అయ్యా బాబు అని బతిలాడాల్సి వస్తుందో అనేది ఏదో వాళ్ళ స్ట్రాటజీలు వాళ్ళకు ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఇప్పుడు మాత్రము ఇదిగో ఈ సుంకర పద్మ లాంటి వాళ్ళు మాత్రం ఇదింది. ఈవిడిని మాత్రం చూస్తుంటే ఒక్కసారి షర్మిలని చూస్తుంటే మాత్రం లేడీ చిరంజీవి లాగా అనిపిస్తున్నది. లేడీ చిరంజీవి లాగా ఎందుకు అనిపిస్తున్నది అని అంటే కనీసం చిరంజీవి అయినా ఒక 17 చోట్ల 17 అసెంబ్లీ స్థానాలు గెలుచుకున్నాడు. ఈ అమ్మాయి అసలు ఎక్కడా పోటీ చేయలేదు, ఎక్కడా వాళ్ళని పోటీల్లోకి దింపలేదు, ఎవరిని తను పోటీ చేయలేదు, అందరినీ నట్టేట ముంచేసేసి మొత్తం తెలంగాణలో అందరికీ కోపగ్రస్తులైపోయేలాగా చేసి పుస్తకాలు కూడా ప్రింట్ చేసి ఈ అమ్మాయి మీద, అనిల్ మీద, అనిల్ శాస్త్రి మీద, ఇంకా అనిల్ శాస్త్రి భార్య మీద, పిల్లల మీద, ఇంకా వాళ్ళ మీద వీళ్ళ మీద అన్ని ప్రింట్లు వేసి ఆగం ఆగం చేశారు. అయినా కానీ దులుపుకుని ఇట్లా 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 దులుపుకుని ఇట్లా ఇట్లా దులిపేసుకుని వచ్చేసింది అనమాట ఆంధ్రప్రదేశ్కి. ఎందుకంటే చాలా ఉర్రూతలూగిందనమాట, చాలా ఉరకలేస్తూ ఉత్సాహంతో ఉరకలేస్తూ ఉన్నది. పైగా భర్త గారు కూడా పాపం చాలా రోజుల్లో కాంగ్రెస్లో చేరినప్పుడు ఏం చేయబోతున్నామంటే వాళ్ళు ఏది ఇస్తే టాస్క్ అదే చేస్తామని ఈయన చాలా చాలా చేశాడు. ఎందుకంటే పాపం ఈయన ఏంటంటే చాలా భార్య మీద చాలా విపరీతమైన నమ్మకం ఉంటుంది. భార్య మీద విపరీతమైన ఎన్నో రకాలైన ఒక రకమైన ఒక ఉమ్మీద్ అంటారన్నమాట హిందీలో. అంటే ఏంటంటే ఒక ఆశ ఉన్నదన్నమాట. ఎందుకంటే ఏదో చేస్తుంది, చాలా ఒక మాంత్రికురాల్లాగా అద్భుతాలు చేస్తుంది అని అనుకున్నాడు. కానీ పాపం ఏదో మొత్తానికి ఫైనాన్షియల్గా చాలా అద్భుతాలు చేసి ఉంటుంది. కానీ తండ్రి గారి నుంచి డబ్బులు తీసుకుని డబ్బులు రావాల్సిన తీసుకున్నావు, లేకపోతే ఇంకా అవి ఇవి చేసి ఇంకా ఎక్కడెక్కడ అవి చేసింది. కానీ ఏంటంటే ఇది మాత్రం తుస్సుమన్నదనమాట. లేడీ చిరంజీవి లాగా అయిపోయింది. చిరంజీవి ఎట్లా పార్టీలో కలిపేశాడు అట్లాగే వైఎస్ఆర్టీపీ కాంగ్రెస్లో విలీనం చేసేసింది. చిరంజీవికి ఏదో కాస్త కాస్త రాజ్యసభ మెంబర్షిప్ ఇచ్చారు, ఆ టూరిజం మినిస్టరో ఏదో పాడో ఏదో ఇచ్చాడు, అతను ఏదో పబ్బం గడుపుకున్నాడు, అయిపోయింది. ఈవిడ మాత్రం ఒక చిన్న సైజు అనమాట, ఒక చిన్న సైజు చిరంజీవి అనమాట. లేడీ కదా, లేడీ చిరంజీవి కాబట్టి లేడీస్కి అంత ఇంపార్టెన్స్ ఉండదు కాబట్టి ఏంటంటే ఈవిడకి ఏంటంటే కేవలం ఒక ప్రెసిడెంట్షిప్ ఇచ్చేసేసి ప్రదేశ్ కాంగ్రెస్కి ఈవిడిని మమ అనిపించేశారు. కానీ ఇప్పుడు రాబోయే కాలంలో ఈ సుంకర పద్మ లాంటి వాళ్ళు ఇంకా ఎంతోమంది మొత్తం ఈవిడికి అడ్డుపడి ఈవిడిని మాత్రం నిజంగాను మొత్తం అసలు కంప్లీట్గా బ్యారియర్స్ లాగాను మొత్తం స్పీడ్ బ్రేకర్స్ లాగా అయిపోతున్నారు అనమాట. ఇప్పుడు ఏమవుతుందో చూడాలి. కానీ అదే అతి సర్వత్రా వర్జేయత్ అంటారు. అతి ఓవర్ యాక్షన్ చేయకూడదు. ఎప్పుడు 10 రూపాయలు ఇస్తే 10 రూపాయలు యాక్షన్ చేయాలి, కానీ 10 రూపాయలు ఇస్తే 10,000 రూపాయల యాక్షన్ చేయకూడదు. సో అదండి సంగతి. మరి షర్మిల మా పాపం ఏం మరి ఈసారి షర్మిల కానీ ఆయన వాళ్ళ ఆయన కానీ పాపం ఎలాగూ ప్లాన్ చేసుకుంటారో ఇంకా ఏమన్నా చేసుకుంటారో. కానీ ఏంటంటే డ్రైన్ అయిపోయినాయి అన్నీ, ఇంకా చేసుకుంటానికి ఏం లేదు. రాబోయే కాలంలో వాళ్ళు ఏం చేస్తారో అనేది మనకు ఆలోచన. కానీ ఏంటంటే ఈవిడ మాత్రం ప్రదేశ్ కాంగ్రెస్ నుంచి ఊస్టింగ్ రాబోతున్నదని మాత్రం వార్తలు బాగా వస్తున్నాయి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.